పితా పుత్ర పవిత్రాత్మ నామమున amen. Gospel verse of the day. నేనే మార్గమును సత్యమును జీవమును, నా మూలమున తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరవ వచనం. ఈరోజు దేవుని వాగ్దానము: నీ దేవుడైన ప్రభువు నీ నడుమనున్నాడు, అతని బలం వలన నీకు విజయము కలుగును. అతడు నిన్ను గాంచి ఆనందించును, ప్రేమతో నీకు నూతన జీవమును ఒసగును, నిన్ను తలంచుకొని సంతసముతో పాటలు పాడును. జెఫన్యా మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు గాను వారికి వందనములర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం వచనములు ఒకటి నుండి ఆరు వరకు. యేసు వారితో, మీ హృదయములను కలవరపడనీయకుడు, దేవుని విశ్వసింపుడు, నన్నును విశ్వసింపుడు. నా తండ్రి గృహమున అనేక నివాసములు కలవు, లేకున్నచో నేను మీతో అటుల చెప్పను. నేను మీకొక నివాస స్థానమును సిద్ధము చేయబోచున్నాను. నేను వెళ్ళినచో మీకు ఒక నివాసమును సిద్ధపరిచి మరలా వత్తును. నేను ఉండు స్థలముననే మీకును ఉండునట్లు మిమ్ములను నా యొద్దకు చేర్చుకొందును. నేను వెళ్ళు స్థలమునకు మార్గము మీరు ఎరుగుదురు అనెను. తోమా ఆయనతో, ప్రభువు, మీరు వెళ్ళు స్థలమేదో మాకు తెలియదు, ఇక మార్గమెట్లు ఎరుగుదుము అనెను. అందుకు యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా మూలమున తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, సువిశేషంలో మీరు చెప్పినట్లు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా మూలమున తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు అని చెప్తూ ఉన్నారు ప్రభువా. మీరు చెప్పినట్లే ప్రభువా, మీరే తండ్రి వద్ద నుండి వచ్చిన ఏకైక మనుష్య కుమారుడు. మీకు మాత్రమే తండ్రి వద్దకు వెళ్ళే మార్గము ఎరుక ప్రభువా. అంతేకాకుండా ప్రభువా, మీరే సత్యమై ఉన్నారని చెప్తూ ఉన్నారు. ఆ సత్యము ఏమనా, మీరే దైవ కుమారుడు, దైవతనయుడు, మీరే దేవుడై ఉన్నారు. మీరు సల్పిన శిల్వ యాగం ద్వారా సమస్త మానవాళికి రక్షణ, మిమ్మల్ని విశ్వసించిన ప్రతి వారికి రక్షణ మరియు నిత్య జీవమును ఉచితముగా ప్రసాదించినందుకు మీకు వేలాది స్తోత్రములు ప్రభువా. మీ మూలన తప్ప ఎవడునూ తండ్రి వద్దకు రాలేదు అని చెప్తూ ఉన్నారు ప్రభువా. మేము సంపూర్ణంగా మీ యందు విశ్వాస విశ్వాసం ఉంచుతున్నాం ప్రభువా. మమ్మల్ని మీ రాజ్యమునకు చేర్చుము ప్రభువా. అంతేకాకుండా ప్రభువా, నేను మీకు గృహమును సిద్ధము చేసేదను నా తండ్రి గృహమున అని చెప్పి చెప్తూ ఉన్నారు ప్రభువా. దానికి మేము సరిపడా పాటుపడటానికి మాకు మీ కృపని అనుగ్రహాన్ని దయచేయండి ప్రభువా. ఎలాగైతే గృహం నిర్మించడానికి సిమెంటు, ఇసుక, ఇటుకలు, ఐరన్ కావాలో అదే విధంగా మేము కూడా ఆధ్యాత్మికంగా ఆ వనరులను సమకూర్చి మీకు ఇచ్చే భాగ్యమును మాకు దయచేయండి ప్రభువా. మేము మీ యందుంచిన విశ్వాసము మరియు మీ రాజ్యమునకు మేము ఎలాగైతే పాటుపడ్డామో అది కన్సిడరేషన్లోకి తీసుకొని, అంతేకాకుండా ఇతరులకు మేము ఎలా సహాయంగా చేదోడు వాదోడుగా ఉన్నాము అవన్నీ గమనించి ప్రభువా, మాకు ఒక మంచి గృహమును మీ రాజ్యంలో దయచేయం ప్రభువా. మీ చిత్తానుసారంగా ఈ లోకంలో జీవించుటకు మాకు మీ కృపని అనుగ్రహాన్ని దయచేయండి ప్రభువా. మీ యందు సంపూర్ణ విశ్వాసం కలిగి ఉన్నాము క్రీస్తు ప్రభువా. యేసువా, మేము మేము విశ్వసించున్నాము. మా విశ్వాసము మీ యందు అధికమగుటకు, మేము మీ యందు సంపూర్ణ ఫలము నొందుటకు మమ్మల్ని దీవించండి ప్రభువా. మా కుటుంబాలకు మీ మేలులను అనుగ్రహించండి ప్రభువా. మా దేశంలో మీ శాంతిని, సమాధానమును, మీ నెమ్మదిని దయచేయం ప్రభువా.
పీస్ ట్రీటీ అవ్వటానికి, ఇండియా పాకిస్తాన్ మధ్యలో పీస్ ట్రీటీ అవ్వటానికి మీ సహాయంని దయచేయండి ప్రభువా. May there be peace in whole of the world. I ask all my prayer in the mighty and holy and glorious name of our Lord Jesus Christ. Amen. మరి మాత మా కొరకు ప్రార్థించండి.